నిలువ నీడనిచ్చే గూడే ఉసురు తీసింది. నాగర్ కర్నూలు జిల్లాలో మట్టి మిద్దె కూలి తల్లి సహా ముగ్గురు పిల్లలు మృతి చెందడం తీరని విషాదాన్ని నింపింది. తండ్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వానలతో ముప్పు ముసురుకుంటున్నా అధికారులు మాత్రం మీనమేషాలు లెక్కిస్తున్నారు. శిథిలావస్థకు చేరిన నివాసాలు ఖాళీ చేయాలంటూ ప్రత్యామ్నాయ ఏర్పాట్లను మాత్రం పట్టించుకోవటం లేదు.
మట్టి మిద్దె కూలి అందులో నిద్రిస్తున్న నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో విషాదం నింపింది. నాగర్ కర్నూలు మండలం వనపట్లలో జరిగిన ప్రమాదంలో పద్మ, ఆమె కూతుళ్లు తేజస్విని, వసంత, కుమారుడు రుత్విక్ ప్రాణాలు కోల్పోయారు. ఇంటి యజమాని భాస్కర్ ప్రాణాలతో బయటపడ్డారు. ఆయన్ని నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. భాస్కర్ తన భార్య పిల్లలతో పాతకాలం నాటి మట్టి మిద్దెలోనే నివాసం ఉంటున్నారు. తెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో మిద్దె నాని అర్ధరాత్రి 3 గంటల సమయంలో ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో తల్లి, పిల్లలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు.
ఇతనే అనుకో వాన వస్తుంది, ఇతనే అనుకోని అని మామ అత్త చెప్పే వరకు ఇట్లయితే అనుకున్న వాళ్ళు కాదు సార్. వాళ్ళు మాత్రం ఈ పరిస్థితి జరుగుతుంది అనుకున్న వాళ్ళు కారు. అది మా అన్న రామే లక్ష్మి అన్న తల్లిదండ్రి కట్టిన ఇల్లు ఇప్పటి చేయదా అప్పటి చేయదా. వాళ్ళు పొడుపు పెట్టుకునే కొద్దీ వరకు అవి మట్టి పోసిరు తని నాకు అంతవరకే వాళ్ళు చేసింది.
పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం నాగర్ కర్నూలు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మృతుల్లో ముగ్గురు 10 ఏళ్లలోపు చిన్నారులే ఉండటం అందరినీ కలిచివేసింది. రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబం కావడంతో బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
కట్టెకప్పు ఉన్నది, అది బాగలేకపోవడం వల్ల కూలీ నలుగురు చనిపోవడం అయింది. భాస్కర్ పరిస్థితి విషమంగా ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబం పూర్తిగా నిరుపేద కుటుంబం. వీళ్ళకు ప్రభుత్వంకి వెళ్ళి ఆర్థిక సాయం అందించి ఎక్స్గ్రేషియో ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాణాలతో బయటపడ్డ భాస్కర్ను జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్ పరామర్శించారు. బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఘటన నేపథ్యంలో శిథిలావస్థకు చేరిన ఇళ్లల్లో నివాసం ఉంటున్న వాళ్లు వెంటనే ఆ ఇళ్లను ఖాళీ చేయాలని అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వీళ్ళకి సంబంధించి మనకి ఇమీడియట్గా ఈరోజు GOMS number 2 ప్రకారం మనము గవర్నమెంట్కి ప్రతి దానికి కూడా 4 lakhs each పర్సన్కి కూడా 4 lakhs వచ్చేటట్టు ఇమీడియట్గా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ ఫ్యామిలీకి అన్ని రకాలుగా మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి, గవర్నమెంట్ సైడ్ నుంచి అన్ని రకాలుగా ఆదుకోవడం జరుగుతుంది.
ఈ సందర్భంలో కూడా నేను ప్రజలకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు ఈ డిలాపిడేట్ కండిషన్లో ఉన్న లేకపోతే ఓల్డ్ హౌసెస్ అది బ్యాడ్ కండిషన్లో ఉండరాదు. ఏమైనా అట్లా ఇన్సిడెంట్స్ ఉంటే విలేజర్స్తో కూడా హెల్ప్ చేయాలి. ఎక్కడైనా గ్రామ పంచాయతీలో లేకపోతే స్కూల్స్లో కూడా ఆ వర్షం కండిషన్ చూసి షిఫ్ట్ చేస్తే బాగుంటుంది. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.
సౌడు మిద్దె చాలా రోజు డిలాపిడేటెడ్ కండిషన్ ఉండడం వల్ల వాళ్ళు దాన్ని నోటీస్ చేయకపోవడం వల్ల రాత్రి ఇన్సిడెంట్ జరగడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏందనగా, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఏవైతే శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దయచేసి కాల్ చేసి మీరు వేరే షెల్టర్ తీసుకోవాలని అందరూ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏటా వానాకాలంలో ఈ తరహా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. 2020 ఆగస్టులో గండీడ్ మండలం పగిడ్యాలలో వర్షానికి ఇంటి పైకప్పు కూలి శరణమ్మ, ఆమె కుమార్తెలు భవానీ, వైశాలి చనిపోయారు. అదే ఏడాది వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం బుద్దారంలో మట్టి మిద్ద కూలి 5 ప్రాణాలు విడిచారు. 2021లో జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం కొత్తపల్లిలో గుడిసె కూలి 5 చనిపోయారు. రేవల్లి మండలం బండరావిపాకులలో మట్టి మిద్ద కూలి అప్పటి గ్రామ సర్పంచ్, ఆమె మనవడు ప్రాణాలు కోల్పోయారు. తెలకపల్లి మండలం రామ్కొండకు చెందిన రాసాల కోటమ్మ, ఆమె కుమార్తె భోజమ్మ చనిపోయారు. ఇలా ఏటా వానలకు కొత్త భవనాలు కూలిన ఘటనల్లో జనం ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు.
మా ఇల్లు కూలిపోయి సంవత్సరం అవుతుంది సార్. భారీ వర్షంకి కూలిపోయి సంవత్సరం అయింది. కానీ ఇంతవరకు ఎవ్వరు చూస్తున్నారు కానీ ఏం పట్టించుకోవట్లేదు మా ఇల్లు గురించి. మా ఇంట్లో 10 మంది ఉన్నాం మేము. కానీ అందరు చూస్తుండ్రు, సరేలే అని చెప్తుండ్రు, వెళ్ళిపోతుండ్రు. ఇప్పుడు కూడా వర్షం వస్తే కూలిపోతుంది ఇల్లు. మేము ఉండడానికి కూడా మాకు ఎక్కడ లేదు, ఇల్లు లేదు, ఏం లేదు. కొంచెం మీకు సహాయం, మీకు అందిన కాడికి మాకు కొంచెం సహాయం చేసి మాకు కొంచెం ఇల్లు కల్పిస్తారని అడుగుతున్నాం.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వేల కుటుంబాలు శిథిలావస్థకు చేరిన ఇల్లు మట్టి మిద్దల్లోనే జీవనం సాగిస్తున్నాయి. వర్షాకాలం వస్తే ఎప్పుడు ఇల్లు కూలుతుందో తెలియని పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో పల్లె ప్రగతిలో భాగంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శిథిలావస్థకు చేరిన 30,000 ఇళ్లను గుర్తించారు. 20,000 ఇళ్ల వరకు పాక్షికంగా కూల్చివేశారు. మిగిలిన నివాసాలను ఖాళీ చేయాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. కానీ వారికి ఆశ్రయం కల్పించడంలో మాత్రం అధికారులు విఫలమవుతున్నారు. వానలు తగ్గే వరకు గ్రామ పంచాయతీలు, సర్కారీ బడుల్లో తాత్కాలిక ఆశ్రయం కల్పిస్తున్నా మిగిలిన రోజుల్లో ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి. దీంతో గత్యంతరం లేక కూలేందుకు సిద్ధంగా ఉన్న ఇళ్లలోనే నివాసం ఉంటున్నారు.
మట్టి మిద్దెల్లో ఉండకూడదని చెప్పడం కాదు, నిజంగా పేదల పక్షాన ఉండి ఈరోజు పేదలకు నిజంగా న్యాయం చేయగలిగితే వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే నిర్మించి పేదలకు ఇవ్వాలి. కానీ ఆ విధంగా ఇవ్వకుండా మట్టి మిద్దెల్లో ఎవరు నివాసం ఉండకూడదంటే వారు ఎక్కడికి వెళ్ళి నివాసం ఉండాలో ఈరోజు ప్రభుత్వ అధికారులు కానీ ఈరోజు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ సమాధానం చెప్పాలి. కానీ ఆ విధంగా చేయకుండా ఈరోజు ప్రజలను ఊరు బయట ఉండాలి, స్కూళ్ళల్లో ఉండాలి, అదేవిధంగా ఈరోజు రైతు వేదికల్లో ఉండాలని ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు. ఇది సరైన నిర్ణయం కాదు.
మట్టి మిద్దెలలో ఉండకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అధికారులు పర్యవేక్షణ చేస్తూ హెచ్చరిస్తున్నా కానీ ఆ యొక్క బీద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు అందక చాలా ఇబ్బందిగా అయి ఈ రకంగా చనిపోవడం జరుగుతుంది. ఈ మట్టి మిద్దెలు కూలి చనిపోయిన తర్వాత కూడా వారికి పరిహారం అందుతున్న దాఖలాలు లేవు. కావున గత 10 ఏళ్ల నుంచి కూడా ప్రభుత్వాలు ఈ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చూపిస్తున్నాయి. కానీ ఇంతవరకు ఎవరికి ఇచ్చిన దాఖలా లేవు.
ఈ విషాద ఘటన నేపథ్యంలోనైనా ప్రభుత్వం స్పందించాలని బాధితులు కోరుతున్నారు. వానాకాలం ముగిసే వరకు తాత్కాలిక పరిష్కారంగా ఆశ్రయం కల్పించి తర్వాత ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయాలని కోరుతున్నారు.